హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊర్లో వాన, అదేనండి వర్షం మామూలుగా పడట్లేదు. ఏంటబ్బా ఈరోజు ఈ వర్షం దంచి కొడుతుంది అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడే తెలిసింది దానికి కారణం ఏంటని. అందుకే మీ అందరితో మాట్లాడేసుకుందామని ఇలా వచ్చేసానండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే నారా లోకేష్, అదేనండి ముద్దపప్పు టమోటా పప్పు ఉన్నట్టే politics లో కూడా లోకేష్ అనే పప్పు కూడా ఉంది కదా, ఆ లోకేష్ గారు అన్నమాట. మన జగనన్న గురించి ఒక పోస్ట్ పెట్టాడు. అందులో ఏముందంటే, జగన్ రెడ్డి ప్రధానమంత్రి స్థాయి భద్రత కావాలా నీకు అనుంది. కాదండి లోకేష్ గారు, నాకు ఒక డైలాగ్ గుర్తుకొస్తుంది. లోకేష్ నాయుడు ఎమ్మెల్యేనే కదా అని నాకు ఇవ్వాల్సిన సెక్యూరిటీని తగ్గిస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో నీకు, నీ బాబుకి, నీ కేడర్కి నిద్ర లేకుండా చేస్తానని మా జగనన్న ఏమన్నా చెప్పారా ఏంటి లోకేష్ గారు? ఉలిక్కి ఉలిక్కి పడుతున్నారు ఒక్కొక్కరు. కాదండి లోకేష్ గారు, కోర్టుకి వెళ్ళారు కోర్టుకి వెళ్ళారు అంటారు. కోర్టుకి ఊరికేనే వెళ్ళారా? భద్రత అండి, భద్రత అది. ఆ మాత్రం భద్రత జగనన్న మీద జగనన్నకి బాధ్యత ఉండక్కర్లే భద్రత పట్ల. అసలు మీకుంటే ఈ బాధ్యత మా జగనన్న ఈరోజు కోర్టుని అడగాల్సిన పని ఉండేది కాదు. అసలు బాధ్యతగా ఉండాల్సిన మీరే మా జగనన్నకి భద్రత ఇవ్వకుండా సెక్యూరిటీ లేకుండా చేసి బయట పోవాలంటే కూడా పని చేయని ఒక పనికి మాలిన వెహికల్కి బుల్లెట్ ప్రూఫ్ అని పేరు పెట్టి పని చేయని జామర్స్ ఇచ్చి బాధ్యత లేకుండా ఉంటే కనీసం కోర్టు వారైనా అర్థం చేసుకుని భద్రత కల్పిస్తారని కోర్టులో పిటిషన్ వేశారే కానీ మీ దగ్గర ఇన్ని మాటలు అడిగించుకోవటానికి కాదు. దానికి మీరు ఇలాంటి తప్పుడు పోస్టులు పెట్టడం కరెక్ట్ కాదు లోకేష్ గారు. మోదీ గారికున్న భద్రత కావాలని మిమ్మల్ని ఎవరు అడగలేదండి. ఒక్క ఎక్సీఎంకి ఇవ్వాల్సిన భద్రతే మా జగనన్నకి ఇస్తే చాలు. కాదండి లోకేష్ గారు, మీరు ఇంకా కొన్ని మాటలు మాట్లాడారు, వాటి గురించి కూడా నేను మాట్లాడతాను. పైగా ఒక ఎమ్మెల్యేగా గెలిచిన నీకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో రక్షణ కావాలని కోర్టులో పిటిషన్ వేస్తావా అని అడిగారు కదా లోకేష్ నాయుడు గారు. మీకు ఒక విషయం చెప్తాను, మా జగనన్న గురించి తెలుసుకోండి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అకస్మాత్తుగా చనిపోయారనేసనని ఆయన మరణాన్ని తట్టుకోలేక కొంతమంది ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చనిపోతే వాళ్ళని ఓదార్చడానికి పర్మిషన్ కావాలా అనేసనని సోనియా గాంధీని అడిగితే ఇవ్వలేదనేసనని వందేళ్ళు చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళనే కాదనేసనని సొంతంగా పార్టీ పెట్టి మీలాంటి వాళ్ళు, మీ వెనకుండే లాంటి వాళ్ళు కేసులు పెట్టినా కూడా సరే తట్టుకొని నిలబడి ఎవరికీ లొంగకుండా మీలాగా స్వార్థాల కోసం పార్టీని ఎవరితో అంటే వాళ్ళతో పొత్తులు పెట్టుకోకుండా, పార్టీని తీసుకొని వెళ్ళి గంగలో కలపకుండా, పార్టీ పటిష్ట కోసము, పార్టీ డెవలప్మెంట్ కోసం, పార్టీ క్యాడర్ కోసము అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొని అనేక రకాలైన అవమానాలని తట్టుకొని టూ థౌజండ్ ఫోర్టీన్లో పోటీ చేసి ఓడిపోయి ప్రతిపక్ష పార్టీగా ఉండి టూ థౌజండ్ నైన్టీన్లో గెలిచి సీఎం కుర్చీ ఎక్కి వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఎక్కువ మాట్లాడితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మించి ఈ రాష్ట్ర ప్రజలకి సంక్షేమాన్ని అందించిన Jaganmohan Reddy two thousand twenty ఫోర్లో కొన్ని కుతంత్రాల వల్ల, కొన్ని మంత్రాల వల్ల, కొంతమంది బలిసిన వాళ్ళ వల్ల ఓడిపోవడం అనేది జరిగింది. లోకేష్ నాయుడు గారు, మీకు అర్థమైందా? అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి బలహీన పడినట్టు కాదు. మీరు చెప్పినట్టు, మీరు అనుకున్నట్టు ఈరోజు మా జగనన్న ఎమ్మెల్యేనే కావచ్చు. మీరంతా చెప్పుకొని తిరిగినట్టు మా జగనన్నకి ప్రతిపక్ష హోదా కూడా లేకపోవచ్చు, ఓకేనా? కానీ లోకేష్ గారు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఈ రాష్ట్రంలోనే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన ysrcp అనే పార్టీకి అధ్యక్షుడు మా జగనన్న అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని, పైగా విడివిడిగా చూస్తే మీ పార్టీలకు అన్నిటికన్నా కూడా మా ysrcp పార్టీనే చాలా బలవంతమైన పార్టీ అని గుర్తుపెట్టుకొని మాట్లాడండి. అంతేకాదు లోకేష్ నాయుడు గారు, ఒక్క ఎమ్మెల్యేగా గెలిచిన నీకు తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో రక్షణ కావాలా అన్నారు కదా. అసలు నాకు తెలియక అడుగుతాను, ఒక విషయానికి ఆన్సర్ చేయండి. మీరు మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో IT minister అయ్యారు, ఎలాగా, హౌ? రెండో క్వశ్చన్, మీరు లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో రెండు దగ్గరలో పోటీ చేసి ఒక్క దగ్గర కూడా ఎమ్మెల్యేగా గెలవకుండా మరి మీకు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలనేసి ఎలా అడిగారు, ఎలా తీసుకున్నారు? ఎమ్మెల్యేగా గెలవలేని మీకే జెడ్ ప్లస్ కేటగిరీ కావాలనుకుంటే మరి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన మా జగనన్నకి, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన మా జగనన్నకి, ఈ రాష్ట్రంలోనే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న ysrcp అధ్యక్షుడిగా ఉన్న మా జగనన్నకి జెడ్ ప్లస్ కేటగిరీ అవసరం లేదా?
భద్రత అవసరం లేదా? ఇవ్వాల్సిన అవసరం మీకు లేదా? చెప్పండి లోకేష్ నాయుడు గారు, చెప్పండి. మిమ్మల్ని ఊరికనే కాదండి పప్పు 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 అనేది. మాటకు ముందు ఎమ్మెల్యే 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 అంటున్నారు కదా, ఎవరైనా కూడా సరే ఎమ్మెల్యేగా గెలిస్తేనే సీఎంకి క్వాలిఫై అవుతారన్న విషయం గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఒక పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే సీట్లు వచ్చేదాన్ని బట్టి ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు సీఎం అవుతాడన్న విషయం గుర్తుపెట్టుకోండి లోకేష్ నాయుడు గారు. ఇంకా లాస్ట్ పబ్జి. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జి ఆడుకునేవాడికి భద్రత ఎందుకు అన్నారు కదా లోకేష్ నాయుడు గారు. మిమ్మల్ని ఒకటి అడగనా? ప్యాలెస్లో కూర్చొని మీరు చెప్పినట్టే పబ్జి ఆడుకునే జగనన్నకే భద్రత ఇవ్వలేకపోతున్నారని మీ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని hightcourt వారికి చెప్పుకునేలా చేసిన మీరు, మీ కూటమి ప్రభుత్వం ఒక గ్లాసు వాటర్ తీసుకొని అందులో దూకేయండి. మామూలు గ్లాస్ అయితే సరిపోదు, కానీ సిబిఎన్ గారిని అడగండి, మీ సైజుకు సరిపడ్డ గ్లాసు అమరావతిని కట్టిస్తానని చెప్పి ముప్పై ఒక్క వేల కోట్లు తెచ్చి లెక్కలు చెప్పకుండా బడ్జెట్ ప్రవేశపెట్టకుండా ఈ పాటికి అందులో కొంతైనా వెనకేసుంటాడు. మీరు అడిగితే ఒక గ్లాస్ ఏంటి, ఏదైనా చేయించేస్తాడు. ఓకేనా? అందులో దూకి నీళ్ళు పట్టుకొని. నిజంగానే మా జగనన్న పబ్జి గేమ్ అనేది ఆడితే నేను నిజంగా అప్రిషియేట్ చేస్తాను మా జగనన్నని. మా జగనన్న ఆ పబ్జి గేమ్ ఆడడం వలన ఇన్ని తెలివితేటలు ఉన్నాయేమో అనుకుంటా. ఎందుకంటే ఆ పబ్జి గేమ్ కూడా మా జగనన్న లాగా సింగిల్గా ఒకడు ఉంటాడు ఆ గేమ్లో, గుంపుగా ఒక ఐదారు మంది వచ్చి అటాక్ చేస్తారు ఈ హీరో మీద. వాళ్ళని ఓడించి గెలవడమే ఆ గేము. మరి మా జగనన్నకి దగ్గరగానే ఉంది కదా ఆ గేమ్ కూడా. మా జగనన్న ఇలాంటి గేములు ఆడడం వల్ల మీలాంటి వాళ్ళ ఎత్తులు కుయుక్తులని తిప్పి కొట్టగలుగుతాడు. వీలైతే నువ్వు కూడా ఆడు లోకేష్. ఎందుకంటే ఇట్లాంటి దొంగ తెలివిలు కాకుండా నీతి న్యాయంగా ఎథిక్స్తో ఆలోచించే తెలివితేటలతో రాజకీయం చేయొచ్చు. సరేనా? Thank you అండి అందరికీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని చూసే వాళ్ళు ఒక్క లైక్ అయితే కొట్టండి. చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.